వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. సంకటహర చతుర్దశి నాడు వినాయకుడిని ఆరాధించి ఉపవాసం చేస్తారు. సారి సంకటహర చతుర్దశి ఫిబ్రవరి 16న వచ్చింది. ఈ రోజున వినాయకుడిని పూజిస్తారు. రోజున చేసే ఉపవాసం యొక్క పుణ్యఫలం వల్ల వ్యక్తికి సంతానం, సుఖ సంతోషాలు లభిస్తాయని నమ్ముతారు. ఈ రోజు ఉపవాస సమయంలో సాయంత్రం చంద్రుడికి అర్ఘ్యం సమర్పించాలి అనే నియమం కూడా ఉంటుంది. శాస్త్రాల ప్రకారం ఈ రోజు ఉపవాసంలో కొన్ని విషయాలను అనుసరించడం వల్ల గణపతిని ప్రసన్నం చేసుకోవచ్చు. అలాగే ఆ వ్యక్తి కోరుకున్న ఫలితాలను పొందుతాడు. సంకటహర చతుర్దశి రోజున ఏమి చేయాలి, ఏమి చేయకూడదో తెలుసుకుందాం. ఈ రోజున సూర్యోదయానికి ముందే నిద్రలేచి స్నానం చేసి శుభ్రమైన దుస్తులు ధరించాలి. ఆ తర్వాత వినాయకుడిని పూజించాలి. పూజా సమయంలో చేతిలో నీరు వేసుకొని ఉపవాస దీక్ష చేయాలి. ఈ రోజున ఉపవాసం ఉండడం చాలా మంచిది. రోజు పూజలో వినాయకుడికి నువ్వుల లడ్డూలు, మోదకాలు మొదలైనవి సమర్పించాలి. సాయంత్రం చంద్రోదయం తర్వాత చంద్రదేవునికి అర్ఘ్యం సమర్పించాలి. ఈ రోజున ఉప్పు, నెయ్యి, బట్టలు, నువ్వులతో చేసిన వస్తువులను దానం చేయాలి. పెద్దల ఆశీస్సులు కూడా తీసుకోవాలి. ఈ సంకటహర చతుర్దశి నాడు పొరపాటున కూడా ఈ పనులు అస్సలు చేయకూడదు. రోజు సూర్యోదయం తరువాత నిద్రపోకూడదు. స్నానం చేయకోకుండా ఆహారాన్ని అస్సలు ముట్టకూడదు. ఈ రోజు చేసే ఉపవాస సమయంలో పగటిపూట నిద్రపోకూడదు. వాదోపదాలకు దూరంగా ఉండాలి. మాంసం, మద్యం తీసుకోకూడదు. పంచాంగం ప్రకారం పాల్గొన మాసంలో కృష్ణపక్ష చతుర్దశి తిథి 2025 ఫిబ్రవరి 15వ తేదీ రాత్రి 11 గంటల 52 నిమిషాలకు ప్రారంభమై ఫిబ్రవరి 17 తెల్లవారుజామున 2 గంటల 15 నిమిషాలకు ముగుస్తుంది. ఉదయతిథి ప్రకారం ద్విజప్రియ సంకటహర చతుర్దశి 2025 ఫిబ్రవరి 16న జరుపుకుంటాము. బ్రహ్మ ముహూర్తం ఉదయం 5:16 నుంచి ఉదయం 6:07 వరకు ఉంటుంది. అభిజిత్ ముహూర్తం మధ్యాహ్నం 12:13 నిమిషాల నుండి 12:18 నిమిషాల వరకు ఉంటుంది. గోధూలి ముహూర్తం 6:10 నిమిషాల నుండి 6 గంటల 35 నిమిషాల వరకు ఉంటుంది. అలాగే అమృతకాలం 9 గంటల 48 నిమిషాల నుండి 11 గంటల 36 నిమిషాల వరకు ఉంటుంది. ఆల్ గైస్, మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని చూస్తూనే ఉండండి.